Hi hello welcome to మా ఇంటి రుచులు ఓన్లీ వెజిటేరియన్. ఈరోజు ఎంతో టేస్టీగా ఒక బిర్యానీ రెసిపీని వెరైటీ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. బేబీకార్న్తో బిర్యానీని ఎప్పుడూ చేసే బిర్యానీలా కాకుండా ఇలా వెరైటీగా పాలతో ఉడికించి బేబీకార్న్ని ఈ బిర్యానీ చేస్తాము. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా నేను ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు బేబీకార్న్ని తీసుకున్నాను. ఇవి ఇలా చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి వీటిని కట్ చేసే అవసరం లేకుండా ఇలా బేబీకార్న్ పలంగానే వీటిని వేసుకోవాలి బిర్యానీలో. చాలా స్పెషల్గా ఉంటుంది ఈ బిర్యానీ రెసిపీ. ఇప్పుడు ఇలా అటు ఇటు కూడా తొడిమిల్ని తీసేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, కానీ ఇలా వేసుకుంటే వెరైటీగా ఉంటుంది. ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బేబీకార్న్కి ఒక ముప్పావు లీటర్ వరకు వాటరు పాలు కలిపిన పాలను తీసుకుని ఈ బేబీకార్న్ని అందులోకి వేసేసుకోవాలి. పాలు మరీ పలచగా ఉండకూడదు, కొద్దిగా చిక్కగానే ఉండాలి. ఇప్పుడు ఈ బేబీకార్న్ పాల మిశ్రమంని స్టవ్ పై పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో అడుగు పట్టకుండా కలుపుకుంటూ ఈ బేబీకార్న్ని నైంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే పాలు లేదంటే అడుగు పట్టేస్తాయి. ఇలా చేసుకోవడం వల్ల బేబీకార్న్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ బేబీకార్న్ని ఉడికించుకుంటూ ఉంటే పాలు కూడా మనకు చిక్కబడిపోతాయి. అంటే బేబీకార్న్ పాలను పీల్చుకుంటుంది. ఇప్పుడు బేబీకార్న్ ఉడికిందో లేదో టెస్ట్ చేద్దాం. ఒక పది నిమిషాలైనా పడుతుంది ఈ బేబీకార్న్ కుక్ అవ్వడానికి. చూసారా, మనకు చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. లైట్గా అక్కడక్కడ పలుకు ఉంటుంది. ఇలా నైంటీ పర్సెంట్ ఇలా కుక్ చేసేసుకున్న బేబీకార్న్ని పాలుని అలాగే ఉంచేసి ఓన్లీ బేబీకార్న్ ఒకటి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మిగిలిన పాలను కూడా ఏమీ పాడే అవసరం లేదు, అవి ఎలా వాడుకోవాలో కూడా చెప్తాను. ఇప్పుడు ఈ బేబీకార్న్ అంతా పక్కకు తీసేసుకుని నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. ఒక ప్యాన్ తీసుకుని అందులోకి త్రీ టీ స్పూన్స్ వరకు బటర్ను వేసుకోవాలి. లేదంటే గీ అయినా పర్వాలేదు, ఆయిల్ అయినా పర్వాలేదు. ఇలా బటర్ మెల్ట్ అయిన తర్వాత మనం హోల్ గరం మసాలాను వేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, అలాగే మిరియాలు, అనాస పువ్వు, జాపత్రి, జాజికాయ, మరాఠీ మొగ్గ, అలాగే జీలకర్ర అన్నీ కూడా ఒక్కొక్కటి చొప్పున వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఒక నాలుగు పెద్ద ఉల్లిపాయని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఎందుకంటే ఇవి మనం మళ్ళీ పేస్ట్ చేసేస్తాం కాబట్టి పెద్ద ముక్కలైనా పర్వాలేదు. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు మీడియం సైజు గల టమాటాలను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ బిర్యానీ మొత్తం అంతా కూడా డిఫరెంట్ ప్రాసెస్లో ఉంటుంది, ఎప్పుడు చేసుకున్న నార్మల్ బిర్యానీల కంటే కూడాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని టమాటాలని కూడా మెత్తగా మగ్గించేసుకోవాలి. అందుకోసం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటే మనకు త్వరగా మగ్గిపోతాయి.
ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకుని ఒక ఇంచు అల్లం ముక్కని పైన పొట్టు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అలాగే ఒక ఎనిమిది పది వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. తర్వాత జీడిపప్పు ఒక గుప్పెడ వరకు వేసుకోవాలి. తర్వాత త్రీ టీ స్పూన్స్ గసగసాలను కూడా వేసుకుని అంతా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మూత పెట్టేసుకుని ఈ ఉల్లిపాయ టమాటా కూడా మెత్తగా మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. చూసారా, నాకు ఒక ఫైవ్ మినిట్స్కి ఇవన్నీ కూడా బాగా స్మూత్గా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇది చల్లారబెట్టుకుని ఈ మిశ్రమం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మనకు ఈ టమాటా ఆనియన్ పేస్ట్ ఇలా మెత్తగా రెడీ అయిపోతుంది. చూసారా, ఇలా స్మూత్గా పేస్ట్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక దళసరి గిన్నె తీసుకోవాలి. నేను కుక్కర్ గిన్నె తీసుకున్నాను. అందులోకి ఒక పావు కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ ఇలా ఉన్నది ఏంటి అని అనుకోకండి, ఫ్రైడ్ ఆనియన్స్ చేసినప్పుడు వచ్చిన నూనె. ఇప్పుడు ఇందులో కొద్దిగా బటర్ని కూడా వేసుకుని ముందుగా పేస్ట్ చేసుకున్న ఈ ఉల్లిపాయ టమాటా ప్యూరీని వేసేసుకుని అడుగు పట్టకుండా మీడియం టు లో ఫ్లేమ్లో అంతా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ కారం, అలాగే వన్ టీ స్పూన్ వేయించిన ధనియాలు జీలకర్ర పౌడర్ని వేసుకోవాలి. మీకు ఇంకా కారం ఎక్కువగా కావాలనుకుంటే కారం యాడ్ చేసుకోవచ్చు, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం పాలల్లో ఉడికించుకున్న బేబీకార్న్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. విడి విరిగిపోకుండా వీటిని జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి అరకప్పు చిక్కటి కమ్మని పెరుగును వేసుకోవాలి. బిర్యానీలోకి పెరుగు కూడా వేసుకోవడంలో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఇలా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని మగ్గించుకుని వేరే స్టవ్ పై పెట్టుకుని తర్వాత ఇంకొక స్టవ్ పైన మనం ముందుగా ఉడికించుకుని ఉంచుకున్న ఈ పాలు అలాగే తగినన్ని వాటర్ వేసుకుని ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి చెక్క, లవంగాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే బిర్యానీ ఆకులు, కొత్తిమీర, పుదీనా, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే మనం రైస్ ఉడికించి వాటర్ తీసేస్తాం కాబట్టి మనం వాటర్ని టేస్ట్ చేస్తే చాలా ఉప్పగా అనిపించాలి. అప్పుడే మనకు బిర్యానీలోకి సాల్ట్ సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుని తర్వాత ఒక టూ టీ స్పూన్స్ వరకు గీని కూడా వేసుకుని ఈ వాటర్ని రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలి. చూసారా, ఈ పాలు వాటర్ మిశ్రమం ఇలా బాగా మరిగిన తర్వాత మనం ఒక అరగంట ముందుగా కడిగి నానబెట్టుకుని ఉంచుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. నేను హాఫ్ కేజీ వరకు రైస్ని వేసుకుంటున్నాను. ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బేబీకార్న్కి హాఫ్ కేజీ రైస్ వేసుకుని ఈ రైస్ని ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. మనం ఈ బియ్యం పలుకు పట్టుకుని చూస్తే లైట్గా పలుకులా ఉండాలి, అప్పుడు ఇది బాగా పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత ఈ రైస్ని వాటర్ తీసేసి ఓన్లీ ఈ రైస్ని మనం ముందుగా మగ్గించుకుంటున్న ఈ బేబీకార్న్ మసాలా మిశ్రమంలోకి లేయర్ బై లేయర్గా వేసుకోవాలి. ఒకసారి మసాలాను అంతా కూడా ఫ్లాట్గా ఈక్వల్గా చేసిన తర్వాత ఈ రైస్ని వేసుకోవాలి. మనం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ చేసుకుంటున్నాం కాబట్టి మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా ఈ బిర్యానీ మగ్గుతున్నప్పుడు ఉడికిపోతుంది దమ్మిచ్చుకున్నప్పుడు. ఇప్పుడు ఈ రైస్ని కూడా ఈక్వల్ లేయర్లా చేసుకుని కొత్తిమీర, వేయించుకున్న జీడిపప్పు, అలాగే పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవడం వల్ల బిర్యానీ కలరు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత వన్ టీ స్పూన్ పసుపులోకి కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకుని ఆ వాటర్ని చుట్టూ వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న రైస్ వాటర్ని కూడా చుట్టూ కూడా వేసుకుని పైన కొద్దిగా నెయ్యిని కూడా వేసుకుని మూత పెట్టేసుకుని కింద ఒక అట్ల పెనాన్ని ఇలా హీట్ చేసుకుని ఉంచుకోవాలి. పైన ఈ బిర్యానీ పాట్ని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల బిర్యానీ మనకు మాడదు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఈ బిర్యానీని కుక్ చేసుకోవాలి. ఆవిరి బయటకు పోకుండా చూసుకోవాలి. పదిహేను నిమిషాలు బిర్యానీ కుక్ చేసుకుని తర్వాత ఒక పది నిమిషాల వరకు కదపకుండా ఉంచేసేయాలి. అప్పుడు మనకు బిర్యానీ బాగా సెట్ అవుతుంది. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బేబీకార్న్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూసారు కదండి, ప్రాసెస్ మొత్తం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎప్పుడూ చేసుకునే బిర్యానీలా కాకుండా ఈ బేబీకార్న్ కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా పూర్తిగా వేసేసుకోవడం వల్ల వెరైటీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూసారా బేబీకార్న్ ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయిందో. ఈ ప్రాసెస్లో కనుక చేసుకుంటే పాలల్లో ఉడికించినందుకు కమ్మగాను అలాగే మసాలా ఫ్లేవర్ తగులుతూ చాలా బాగుంటుంది ఈ బిర్యానీ. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.